నమస్తే, welcome to our channel. ఈ రోజు మన టాపిక్ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత చాలా ఖాళీగా ఉన్నట్టున్నాడు. చూడండి, ఇంత పెద్ద ట్వీట్ రాసుకొని వచ్చాడు. ఇంత పెద్ద ట్వీట్ ని నాకు తెలిసి అంబటి రాంబాబు కూడా చదవడు. ఎందుకంటే అంబటి రాంబాబు కూడా బిజీగా ఉంటాడు వేరే పనులలో కాబట్టి. ఇంత పెద్ద ట్వీట్ ని కనీసము వైఎస్ఆర్సీపీ క్యాడర్ కూడా చదవదు. అలాంటిది ఇంత పెద్ద ట్వీట్ రాస్తే ఆయనకు వచ్చింది రెండు వేల లైకులు, ఏదో ఎనిమిది వందల ఇరవై ఆరు రీపోస్ట్లు, నూట డెబ్బై ఆరు మంది కామెంట్లు. ఆ కామెంట్లు మొత్తమే బూతులు. మొత్తానికి ఈ ట్వీట్ యొక్క సారాంశం ఏంటంటే, మొదటగా మేనిఫెస్టో గురించి మాట్లాడతాడు. మేనిఫెస్టో గురించి మాట్లాడే అర్హత లేని మొట్టమొదటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా ఉన్నారంటే అది శ్రీ జగన్మోహన్ రెడ్డి గారే. మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది శాతం నేను అమలు చేసేసానని ఎన్నికలకు వెళ్తే, గత ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేస్తే పట్టుమని పదకొండు సీట్లు ఇచ్చారు. మేనిఫెస్టో కనుక నువ్వు తొంభై తొమ్మిది శాతం అమలు చేసి ఉండి ఉంటే పదకొండు సీట్లు ఎందుకు వస్తుంది? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకో జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకొకసారి మేనిఫెస్టోని నీ నోట్ల నుంచి వస్తే కూడా జనాలు గొల్లున నవ్వుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక ఈ ట్వీట్ యొక్క సారాంశం ఏమిటంటే, ఫీ రియంబర్స్మెంట్ గురించి మాట్లాడతాడు. ఫీ రియంబర్స్మెంట్ అనే పథకాన్ని అప్పట్లో రాజశేఖర్ రెడ్డి గారు మొదలు పెడితే దాన్ని కంటిన్యూ చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఫీ రియంబర్స్మెంట్ అంటే డబ్బులు కాలేజీ అకౌంట్ లో పడేది. ఆ కాలేజీ అకౌంట్ లో పడితే కాలేజీ యాజమాన్యానికి మరియు ప్రభుత్వానికి మధ్య డీలింగ్ ఉండేది. ఒకవేళ లేట్ అయినా కూడా కాలేజీ యాజమాన్యము ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేదే కానీ పిల్లల మీద, పిల్లల తల్లిదండ్రుల మీద ఒత్తిడి తెచ్చే అవకాశం లేకుండా ఉన్నటువంటి స్కీమ్ ని నీ దిక్కుమాలిన పాలసీతో డైరెక్ట్ గా అమ్మ అకౌంట్ లోకి వేస్తానని చెప్పి ఆ అమ్మ అకౌంట్ లోకి వేస్తే ఆ అమ్మ నిజంగా ఫీజు కడుతుందో అప్పు కడుతుందో వాళ్ళ నాన్న తీసుకోపోతాడో, సరిగ్గా కాలేజీకి చేరకుండా మొత్తం ఫీ రియంబర్స్మెంట్ అనేటువంటి ఒక పథకాన్ని నీ దిక్కుమాలిన పాలసీతో, నీ ఓటు బ్యాంకు రాజకీయాలతో నాశనం చేసి ఈ రోజు వచ్చి ఆ తల్లికి వందనం నాన్నకు ఇంధనం అని కబుర్లు చెప్తున్నావు. జగన్మోహన్ రెడ్డి గారు ఫీ రియంబర్స్మెంట్ పథకాన్ని పేరు మార్చి ఓటు బ్యాంకు రాజకీయాల కోసం వెళ్ళి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిపోయి ఇప్పుడు ఓడిపోయిన తర్వాత నువ్వు ప్రతిపక్షానికి కూడా పనికిరావు స్వామి, నీకు వచ్చేది పదకొండు సీట్లే, దయచేసి నువ్వు ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిపోని ప్రజలు తీర్పు ఇస్తే బెంగళూరులో కూర్చొని సరదాగా ట్విట్టర్ లో ట్వీట్లు వేస్తున్నాడు, తల్లికి వందనం ఎక్కడా, అదేమైంది ఇదేమైంది అని. నిజంగా నీకు ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడు. నువ్వేమన్నా సోషల్ మీడియా యాక్టివిస్టువా లేక ఒక పార్టీని నడుపుతున్నటువంటి అధ్యక్షుడువా మాకైతే అర్థం కాలేదు. సోషల్ మీడియాలో కూర్చొని ఇరవై నాలుగు గంటలు పెద్ద పెద్ద ట్వీట్లు వేసుకుంటూ అది ఎవరు చదవడం కూడా లేదు. ఇక విద్యా దీవెన విషయానికి వస్తే విద్యార్థులకు మూడు వేల ఐదు వందల కోట్లు బకాయిలు పెట్టిపోయి ఎవరు? మన మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఫీజులపై ఆందోళనకు జగన్ పిలుపు. నువ్వే అప్పు చేసి నువ్వే ఆందోళన చేద్దామంటే దొంగే దొంగ దొంగ అన్నట్లు చండాలంగా ఉంది. ఇది చూడండి, యాక్చువల్ గా గత ప్రభుత్వంలో ఇతను చేసిపోయినటువంటి అప్పులు ఫీ రియంబర్స్మెంట్ కింద రెండు వేల వంద కోట్లు అయితే వసతి దీవెన కింద పద్నాలుగు వందల కోట్లు, మొత్తంగా మూడు వేల ఐదు వందల కోట్లు బకాయిలు పెట్టిపోయి ఈయనేందో ఖజానాలో ఎక్సెస్ మనీ పెట్టేసి ఆ మనీని chandrababu naidu గారు ఇంతవరకు పంచలేదని నువ్వు పెట్టిపోయినటువంటి భారము అక్షరాల పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పులు పెట్టిపోతే నువ్వు ఎక్కడెక్కడ తాకట్టు పెట్టి ఏమేమి అప్పులు చేశావో తెలుసుకోవడానికి మాత్రమే ఆరు నెలలు పట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. తెలుసుకొని దాన్ని అసెంబ్లీలో ప్రస్తావించి ఈ పద్నాలుగు లక్షల కోట్లు ఏవైతే బిల్లులు పెండింగ్ ఉన్నాయో అప్పులు అన్ని కలిపి ఇంత దిక్కుమాలిన పరిపాలన చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి వడ్డీ కట్టలేని పరిస్థితుల్లో పెట్టిపోయిన నువ్వు ఈ రోజు వచ్చి ట్విట్టర్ లో వచ్చి అమ్మ దీవెని లేదు, నాన్న దీవెని లేదు, నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అని ఒక టిక్ టాక్ ఆర్టిస్ట్ లాగా నటిస్తా ఉంటే జనాలు ఉమ్మేస్తారు. ఇంకోటి అంటావు, ఏమంటావు? రైతుల్ని ఈయనే ఉద్ధరించినట్లు రైతు భరోసా గురించి మాట్లాడతాడు. గత ప్రభుత్వంలో ఏమి చేశారో నేను లెక్కలతో సహా చూపిస్తాను చూడండి. మీరు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది ఏంది? ఒకే దఫాలో పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పి మూడు విడతల్లో మణప్పురంలో ఇన్స్టాల్మెంట్లు కట్టినట్లు మూడు విడతల్లో ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చావు. ఆ ఏడు వేల ఐదు వందల రూపాయలు కూడా నీ సొంత ఖజానాలో నుంచి ఏమైనా ఇచ్చావా? అందులో ఆరు వేల రూపాయలు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం రైతు భరోసాకు ఆరు వేల రూపాయలు ఇస్తే నీ దిక్కుమాలిన ఫోటోలు వేసుకొని నీ పబ్లిసిటీ పిచ్చతో నువ్వే ఏందో ఏడు వేల ఐదు వందలు ఇస్తున్నట్లు దానికి మీ నాన్న పేరు పెట్టుకుని ప్రచారం కూడా చేసుకోవడం మర్చిపోయావా జగన్మోహన్ రెడ్డి గారు? ఇంకేం చేశావు? అరవై నాలుగు పాయింట్ సున్నా ఆరు లక్షల మందికి రైతు భరోసా ఇస్తామని చెప్పి తమరు ఇచ్చింది ఏంది? దాదాపు ఇరవై లక్షల మంది రైతులను తీసేసి కేవలం ఇచ్చింది నలభై ఐదు లక్షల మందికే ఇచ్చేసి పబ్లిసిటీలో మాత్రము నైన్టీ నైన్ పర్సెంట్ అన్ని మేనిఫెస్టోలో చెప్పినటువంటి అన్ని అంశాలను మేము తీర్చేశామని చెప్పి ఎన్నికలకు వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు. దాని తర్వాత ఫలితాలు ఏమైందని అందరికీ తెలుసు. తర్వాత పదహైదు పాయింట్ మూడు ఆరు లక్షల మంది కౌలు రైతులకు ఇస్తామని చెప్పి కౌలు రైతులనే మర్చిపోయి మీరు ఇచ్చింది కేవలం నలభై ఒక్క వేల మందికే అనేది అప్పుడే మర్చిపోతే ఎలా జగన్మోహన్ రెడ్డి గారు? ప్రతి రైతుకు ఐదేళ్లలో అరవై ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు సాయం చేస్తానని చెప్పి మేనిఫెస్టోలో పెట్టి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి చివరికి మీరేం చేశారు? దాదాపు సగం మందిని తగ్గించి అది కూడా ఏడు వేల ఐదు వందల రూపాయలతో కేవలం ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చిన నువ్వు ఈ రోజు ఓడిపోయి ప్రతిపక్షం కూడా కోల్పోయి బెంగళూరులో కూర్చొని ఇంత పెద్ద సోది వేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి గారు. నీకు రైతుల గురించి కానీ, విద్యార్థుల గురించి కానీ, విద్యార్థుల తల్లిదండ్రుల గురించి కానీ మాట్లాడే అర్హతే లేదు జగన్మోహన్ రెడ్డి గారు.
ఇంకొక విషయం మీరు ప్రధానంగా ప్రస్తావించింది, రైతులకు మీరేదో పెద్ద మేలు చేసేసినట్లు. మీరు చేసిన మేలు నేను చెప్తాను చూడు. పంటలకు మద్దతు ధర ఇచ్చినారా? లేదు. బిందు సేద్యానికి ప్రోత్సాహం ఇచ్చారా? లేదు. స్ప్రింక్లర్ సేద్యం ఇచ్చారా? అంతకుముందు గవర్నమెంట్ స్ప్రింక్లర్లకు సహాయం చేసేది కదా, అది కూడా తీసేశారు. వ్యవసాయ పరికరాలపై సబ్సిడీ ఉండేది అంతకు ముందు గవర్నమెంట్లో, మీరు తీసేశారు. ఉద్యాన పంటలకు సబ్సిడీ అనే ఊసే లేదు. పట్టు పరిశ్రమలకు సబ్సిడీ లేనే లేదు. అసలు ఏ రైతుకు కూడా ఏ ప్రోత్సాహం లేకుండా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఆరు వేల రూపాయలకు నీ ఫోటో మీ నాన్న ఫోటో వేసుకొని ప్రచారం చేసుకున్న నువ్వు ఈ రోజు వచ్చి రైతుల గురించి మాట్లాడుతుంటే నిజంగా ఆశ్చర్యపోతున్నాము, నవ్వుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మీరు మేనిఫెస్టో గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. మీరు మేనిఫెస్టో మొత్తం అమలు చేసినానని చెప్పి జనాల్లోకి వెళ్తేనే మీకు ఈ పదకొండు సీట్లు వచ్చింది. కాబట్టి ఖాళీగా ఉంటే రామకోటి రాసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. ఐదు సంవత్సరాల్లో మీరు చేసిన పాపాలకు పుణ్యమైన వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఫైనల్ గా నేనేం చెప్తానంటే, ఇంతంత పెద్ద ట్వీట్లు వేస్తే మీ క్యాడర్ కూడా చదవదు. ఇదే నా ఉచిత సలహా. ఇదండి ఈ రోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. జై హింద్.